Telangana ఉద్యమంలో మందకృష్ణ మాదిగ కూడా చాలా కీలకంగా వ్యవహారం చేశారు. కేసీఆర్ గారు దీక్ష చేసినప్పుడు కూడా నాకు మందకృష్ణ మాదిగని రావాలి, నిమ్మరసం ఇవ్వాలన్నాడు, ఇచ్చాడు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఎందుకు దూరం పెట్టాల్సి వచ్చింది?
అప్పుడు మాదిగో మాది మాదిగోడు నిమ్మరసం ఇస్తే బతనని చెప్పిండు ఆయనే, మాదిగోడిని బతకకుండా చేస్తానని చెప్తున్నది కూడా ఆయన.
ఆ, ఆ,
అది కేసీఆర్ యొక్క గొప్పతనం. అది మా కులాన్ని అయితే తీవ్రంగా అనేసి తొక్కేస్తున్నాడు.
ఆ, ఆ.
మరి మాదిగలంతా దళిత వర్గాలు మేధావులు అందరూ ఒకటి కావాలి, ఒకటి కావాలి. ఆయన
ఎప్పుడైనా మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా సార్? ఇప్పుడు ఇప్పుడు ఈ మాదిగ ఉపకులాలు కానీ మాదిగ కులాలను అన్నింటినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి జాగృతం చేసే పని ఏదైనా చేస్తారా?
చిన్నప్పటి నుంచి చేస్తున్నానే, కొత్తగా చేసేదే చిన్నప్పటి నుంచి చేస్తున్నా, ఇప్పుడు చేస్తా, రేపు చేస్తా, చచ్చదాకా చేస్తూనే ఉంటా, చూస్తున్నా, అందరికీ చేస్తా.
ఇప్పుడు చేస్తున్నారు అంటే ఫర్దర్గా కేసీఆర్కి వ్యతిరేకంగా. ఆ. ఉమ్.
బట్ ఎవరి భాగం వాళ్ళకి రావాలంట నేను, వాళ్ళకి రావాలి.
ఉమ్. ఎవరు భాగం వాళ్ళు.
దళిత వర్గాల్లో కూడా ఎవరికి ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా పరిపాలించలే.
ఉమ్. ఉమ్.
వాళ్ళకైనా ఓ రెండు మంది మంత్రి పదవులు ఇచ్చిండు, వీళ్ళకైనా ఓ ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు.
ఉమ్.
వాళ్ళకు కూడా మా మంత్రి పదవి ఇస్తే వీళ్ళకు కూడా మంత్రి పదవి అట్లా ఇచ్చారు.
ఆ.
కానీ ఇట్లా మాదిగోడికి అసలే దగ్గర రావద్దన్నట్టుగా పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాదిగల శక్తి ఏమిటో కూడా ఈ ఎన్నికల్లో తప్పకుండా చూపించే ప్రయత్నం చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.